అందరికీ నమస్కారం. రేపే జనవరి ఇరవై రెండవ తేదీ శ్రీరామచంద్రుల వారి ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజు. ఈ అత్యంత పవిత్రమైన రోజున అయోధ్య వెళ్లాలని ప్రతి ఒక్కరి ఆకాంక్ష. మరి ఆ విధంగా అయోధ్య వెళ్లలేని వారు ఇంటి దగ్గర మీరు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, వెయ్యి అశ్వమేధాల యాగం చేసినంత పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. ఆ పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున అయోధ్యలో శ్రీరామచంద్రుల వారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి ఈ అత్యంత శక్తివంతమైన రోజున మీరు కేవలం అయోధ్య వెళ్లలేని వారు ఈ చిన్న పరిహారం ఇంటి వద్ద చేస్తే చాలు, ఖచ్చితంగా మీకు కోటి జన్మల పుణ్యఫలంతో పాటు వెయ్యి అశ్వమేధాల యాగం చేసినంత పుణ్యం కూడా దక్కుతుంది. కాబట్టి ఈ ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజున ఎవ్వరూ కూడా మర్చిపోకుండా ఈ ఒక్క పరిహారం చేయండి చాలు, మీ జీవితం ధన్యమైపోతుంది. మరి ఈ ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజున ఇంటి దగ్గర చేయవలసినటువంటి ఆ పరిహారం ఏంటో ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక అయోధ్య అనే పేరు వినగానే మన అందరి మదిలోనూ శ్రీరాముడి ఆలోచన మొదలవుతుంది. అయోధ్య శ్రీరాముడి జన్మస్థలమని అందరికీ కూడా తెలుసు. అయితే త్రేతాయుగానికి పూర్వం కూడా ఇదే శ్రీ మహావిష్ణువు నివాసంగా ఉండేదని మీకు తెలుసా? రాముడి త్రేతాయుగంలో అయోధ్య ధామంలో జన్మించారు. రామాయణం ప్రకారం అతను రావణాసురుడిని చంపిన తర్వాత పదకొండు వేల సంవత్సరాల పాటు ఇక్కడే ఉండి పరిపాలించారు. ఈ విధంగా ఆ శ్రీరాముని కథ మనందరికీ తెలిసిందే. అయితే శ్రీరాముడు పుట్టకముందే శ్రీ మహావిష్ణువు సత్యయుగంలో అయోధ్యను వ్యక్తిగతంగా తన నివాసంగా ఎంచుకున్నారట. అయితే స్కంద పురాణం ప్రకారం ఒకప్పుడు దేవతలు రాక్షసుల మధ్య భీకర యుద్ధం జరిగింది. రాక్షసులు లోకంలో విధ్వంసాన్ని సృష్టించారు. అప్పుడు దేవతలు సహాయం కోసం విష్ణుమూర్తిని సంప్రదించారు. రాక్షసుల నుంచి భూలోకాన్ని రక్షిస్తానంటూ దేవతలకు శ్రీ మహావిష్ణువు హామీ ఇచ్చారు. రాక్షసుల కోపాన్ని తగ్గించడానికి నేను మీకు సహాయం చేస్తానంటూ చెప్పిన ఆ మహావిష్ణువు అదృశ్యమై రహస్యంగా అయోధ్య నగరంలోని గుప్తారి తీర్థానికి వచ్చి ఏళ్ల తరబడి తపస్సు చేయడం ప్రారంభించారు. అతని తపస్సు వల్ల ఉద్భవించిన తేజస్సును దేవతలకు అందించగా ఆ తేజస్సుతో రాక్షసులు నాశనమయ్యారు. దీనిని భూమి వైకుంఠం అంటారు.
మహావిష్ణువు రహస్యంగా తపస్సు చేయడం వల్ల ఈ ప్రాంతానికి గుప్తారి తీర్థం అనే పేరొచ్చింది. ప్రస్తుతం దీన్ని గుప్తర్ ఘాట్ అని పిలుస్తూ ఉంటారు. త్రేతాయుగంలో రాముడు ఇక్కడి నుంచి తన వైకుంఠ లోకాన్ని దర్శించుకున్నాడు. గ్రంథాల ప్రకారం అయోధ్య నగరం విష్ణువుకు చాలా ప్రియమైనది. ఇది అతని మొదటి పూరిగా కూడా పరిగణించబడుతుంది. అయోధ్యలోని గుప్తర్ ఘాట్ విష్ణువు నివాసంగా కూడా చెప్తూ ఉంటారు. ఇది స్కాంద పురాణంలోని వైష్ణవ విభాగంలోని అయోధ్య మహత్యంలో వివరంగా కూడా వివరించారు. ఈ విధంగా గుప్తర్ ఘాట్లో స్నానం చేయడం, దానం చేయడం, దర్శనం చేసుకోవడం ద్వారా అనేక జన్మాల పాపాల నుంచి విముక్తి పొందుతారు. ఒక్కసారి ఈ ఘాటు వద్ద సరయూ నదిలో నీటిలో స్నానం చేస్తే అతను ఇకపై యమలోక హింసను భరించాల్సిన అవసరం ఉండదని నమ్మకం. చివరకు ఆ వ్యక్తి ఖచ్చితంగా వైకుంఠ ప్రపంచాన్ని పొందుతాడు. విష్ణువు తపస్సు చేసిన ప్రదేశంలో గుప్తారి అనే ప్రసిద్ధ పురాతన ఆలయం ఉంది. చాలా అరుదైన శాలిగ్రామ స్వామి ఆలయం లోపల ఉన్నాడు. ఇక్కడ లార్డ్ గుప్తహరి అనే దేవుణ్ణి కూడా చూస్తారు. ఈ ఆలయం రామజన్మభూమి నుంచి కేవలం ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఖచ్చితంగా అయోధ్య సందర్శనకు వచ్చేటటువంటి భక్తులు ఈ విధంగా గుప్తర్ ఘాట్ను కూడా సందర్శిస్తారు. ఎందుకంటే హరి అనుగ్రహం లభించేటటువంటి ఏకైక విష్ణు ఆలయంగా కూడా దీన్ని ఎంతో పవిత్రంగా కొలుస్తూ ఉంటారు. మరి అంతటి పవిత్రత ఉన్నటువంటి ఈ అయోధ్య రామ మందిరానికి, అయోధ్య ప్రాంతానికి వెళ్లాలని ప్రతి ఒక్కరూ ఆకాంక్షిస్తారు. కానీ పరిస్థితుల రీత్యా అయోధ్యకు వెళ్లలేని వారు కూడా లక్షల్లో కోట్లల్లో ఉంటారు. మరి అలాంటి వారికి కూడా ఈ అయోధ్యకు వెళ్ళినంతటువంటి ఫలితాన్ని, పుణ్యఫలాన్ని దక్కించుకోవాలంటే ఖచ్చితంగా ఈరోజు మీరు ఇంటి దగ్గర ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఎందుకంటే జనవరి ఇరవై రెండు అనేది శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ మళ్లీ ఆ అయోధ్యలో జరగబోతోంది. అందుకే ఈ రోజున ఖచ్చితంగా ఇంటి దగ్గర ఈ చిన్న పరిహారం చేయండి. మీకు ఖచ్చితంగా ఆ రాములు వారిని చూసిన ఆ పుణ్యఫలంతో పాటు వెయ్యి అశ్వమేధాల యాగం చేసిన పుణ్యఫలం కూడా దక్కుతుంది. ఈ పుణ్యమైన రోజున మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీరు పుణ్యఫలాన్ని దక్కించుకుంటారు. మరి ఆ పరిహారం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ పరిహారంలో మొట్టమొదటిది, గోవుకు ఖచ్చితంగా మీరు ఈ రోజున ఏదైనా దానంగా పెట్టండి. అంటే గోవులో మనం సకల దేవతల ఆశీర్వాదాన్ని కోరుకుంటాం. అలాగే ఆవులో ఆ సకల దేవతలు కూడా కొలువై ఉంటారు. అందుకే ఈ ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజున మీ ఇంటి దగ్గరికి ఆవులు ఉంటే లేదా మీరే గోశాలకు వెళ్ళైనా సరే ఏదైనా ఆకుకూరల్ని ఖచ్చితంగా వాటికి తినిపించండి. లేదంటే శనగల్ని నానబెట్టిన మినుముల్ని లేదంటే అలసందలు, ఈ విధంగా ఏ పదార్థమైనా సరే గోవుకు తినిపించండి. ఈ విధంగా చేస్తే సకల దేవతల ఆశీర్వాదాలు మీపై ఉంటాయి. ఇక మరొక పరిహారం ఏంటంటే ఈ ప్రాణప్రతిష్ఠ జరిగే రోజున అయోధ్యలో అఖండ జ్యోతి వెలుగుతూ ఎంతో మందికి అన్న ప్రసాదం దొరుకుతుంది. కాబట్టి ఇంటి దగ్గర మీరు కూడా పేదవారికి, ముఖ్యంగా ఆకలితో అలమటించే వారికి ఒక్క ముగ్గురికి గాని లేదా ఐదుగురికి గాని మీ స్తోమతకు తగినట్లుగా వాళ్ళకి ఏదైనా దానం చేయండి. లేకపోతే మీ చేతులతో స్వయంగా ఆహారాన్ని వండి వాళ్ళకి అందించండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు ఎంతో మంచి పుణ్యకర్మ లభిస్తుంది. ఎందుకంటే ఆ శ్రీరామచంద్రుడు కూడా ఎంతో మందికి దానంగా అలాగే పేదవారికి ఆహారాన్ని అందించాలనే సంకల్పంతో ఉండేవారు. ఈ విధంగా ప్రాణప్రతిష్ఠ జరిగే రోజున మీరు ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు కూడా పుణ్యధర్మం అనేది కలుగుతుంది. ఇక మరొక పరిహారం ఏంటంటే ఈ ప్రాణప్రతిష్ఠ జరిగే రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా సూర్యాస్తమయం తరువాత మీ ఇంటి సింహద్వారానికి రెండు మట్టి ప్రమిదల్లో గాని పిండి ప్రమిదల్లో గాని ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఆవు నెయ్యితో చేసినటువంటి దీపాల్ని వెలిగిస్తే ఎంతో శుభం జరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఇత్తడి కుందులతో గాని మరే ఇతర లోహపు కుందులతో పెట్టకుండా కేవలం మట్టి ప్రమిదల్లో గాని లేకపోతే ఒక ఆకు మీద చక్కగా పిండి దీపాలతో ఈ విధంగా దీపారాధన చేసి ఇంటి సింహద్వారానికి పెట్టుకోండి. అలాగే కుదిరితే తులసి కోట ముందు కూడా ఒక దీపం వెలిగించుకోండి. ఈ విధంగా చేసుకున్నా కూడా మీకు అత్యంత పుణ్యకర్మలు లభిస్తాయి. ఈ మూడు పరిహారాలలో ఈ ప్రాణ ప్రతిష్ఠ జరిగే రోజున ఏదో ఒక్క పరిహారాన్నైనా చేసుకోవచ్చు. లేదు మేము మూడో చేసుకోగలిగే స్తోమత ఉంది అనుకుంటే సంతోషంగా ఈ మూడు పరిహారాలు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మీకు ఎంతో మంచి పుణ్యఫలం దక్కుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.